మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. నవంబర్ నెల పదిహేడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? పరిశుద్ధుడైన లూకా వ్రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుడు ఏర్పరిచిన సమయం నీ ఇష్టానుసారంగా ఉండదు. కాబట్టి చెకుముకు రాయిని మొదటిసారి కొట్టినప్పుడు నిప్పురవ్వలు రాకపోతే మళ్ళీ కొట్టాలి. దేవుడు ప్రార్థనలను వింటాడు. అయితే మనం ఊహించుకున్న సమయంలో ఆయన నుండి జవాబు రాకపోవచ్చు. వెదికే మన హృదయాలకు ఆయన తన్ను తాను కనబరుచుకుంటాడు. అయితే మనం ఎదురు చూసిన సమయంలో అనుకున్న ప్రదేశంలో కాకపోవచ్చు. అందుకే పట్టు వదలక ప్రార్థనలో గోజాడాలి. వెనుకటికి చెకుముకు రాతితో నిప్పు రప్పించడం, ఆ తరువాత గంధకంతో చేసిన అగ్గిపుల్లతో నిప్పు పుట్టించడం చాలా కష్టమయ్యేది. పదే పదే గీసి చేతులు నొప్పి పుట్టేవి. చివరికి నిప్పు రాజుకున్నప్పుడు హమ్మయ్య అనిపించేది. పరలోకానికి సంబంధించిన ఈవుల విషయంలో కూడా మనం ఎంత పట్టుదలగా ఉండవద్దా? చెకుముకి రాతితో నిప్పు పుట్టించడం కంటే ప్రార్థనా విజయాలను సాధించడమే తేలిక. ఎందుకంటే దేవుని వాగ్దానాలు ఆ మేరకు ముందే ఉన్నాయి. నిరాశ చెందవద్దు. దేవుడు చూపే సమయం తప్పకుండా వస్తుంది. మనం నమ్మకముంచగలిగిన సమయం వచ్చిందంటే మన మనవులు నెరవేరే సమయం కూడా వచ్చేసిందన్నమాటే. విశ్వాసంతో అడగండి, తొట్టుపడవద్దు. నీ రాజు జవాబివ్వడం ఆలస్యం చేస్తున్నాడని విన్నవించుకోవడం చాలించవద్దు. చెకుముకు రాతిని మళ్ళీ మళ్ళీ గీస్తూ ఉండండి. నిప్పురవ్వలు రేగినప్పుడు బొగ్గుల్ని సిద్ధంగా ఉంచుకోండి. మంట రావడానికి ఇక ఆలస్యం లేదు. దేవుని రాజ్య చరిత్రలో సరి అయిన ప్రార్థనను సరి అయిన సమయంలో చేసినట్టయితే దానికి ఎప్పటికీ జవాబు రాకపోవడం అన్నది కేవలం అసంభవం అని నా నమ్మకం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మాకు ఇచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా.
అయా ప్రార్థన యొక్క శక్తిని, ప్రార్థన యొక్క బలాన్ని గురించి ఈ దినం తెలియజేస్తూ వచ్చావు. అవును తండ్రి, మేము మా ప్రార్థనా జీవితంలో నిరాటంకంగా నిరంతరాయంగా ప్రార్థించాలని, పట్టుదలతో ప్రార్థించాలని చెప్పి తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అవును తండ్రి, అన్యాయస్తుడైన న్యాయాధిపతే న్యాయం చేస్తూ వచ్చినప్పుడు ప్రభువా, నువ్వు సర్వలోక న్యాయాధిపతి అయ్యా, నువ్వు న్యాయం తీర్చే దేవుడు అయ్యా. నీకు ఎప్పుడు కూడా మొరపెట్టే వారికి, గోజాడే వారికి నువ్వు ఖచ్చితంగా న్యాయం తీర్చే దేవుడు అని నిన్ను స్తుతిస్తూ ప్రభువా, మా యొక్క ఆత్మీయ జీవితాల్లో ప్రభువా ఎన్నో ప్రార్థనలకి జవాబులు దయచేస్తున్నందుకు వందనాలయ్యా. ఎడారిలో సెలవించిన నీ బిడ్డలకు కూడా ప్రభు ఎన్నోసార్లు వారి వారి ప్రార్థనలకి జవాబులు దయచేస్తూ వచ్చేవయ్యా. కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ వచ్చే వందనములు, స్తోత్రములయ్యా. ఇంకా ప్రభా ఎవరెవరైతే తండ్రి ప్రార్థనా జీవితంలో నిరుత్సాహంగా ఉన్నారో, ప్రార్థనా జీవితంలో ఆగిపోయి ఉన్నారో తండ్రి కనికరించి క్షమించి ప్రతి దినము ప్రభా గోజాడే బిడ్డలుగా, ప్రతి దినము విజ్ఞాపన చేసేవారుగా, ప్రతి దినము నిరాటకంగా ప్రార్థన కొనసాగించే వారికి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దినం మా దేశం గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మా దేశంలో ఉన్న ప్రతి ఒక్క శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వ్యవసాయ శాఖ, విద్యుత్ శాఖ, విద్యాశాఖ, వైద్య శాఖ, నీటిపారుదల శాఖ, రవాణా శాఖ, పోలీస్ శాఖ, రక్షణ శాఖ, హోంశాఖ, న్యాయశాఖ, ఇలాగ అనేక విధాలైన శాఖలు ఉన్నాయి ప్రభా. ఆ శాఖల్లో ఉన్న పనిచేస్తున్న ప్రతి ఒక్క ఆఫీసర్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దీవించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగూ ప్రభా ఆ యొక్క మంత్రుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దీవించండి, మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. వారు వారికి అప్పగింపబడిన ఆ పనిని, పరిచర్యను నిబద్ధత కలిగి నీతిగా యథార్థంగా చేయటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని పని వేడుకొంచు. మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.